Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం, మనము మృతులై ఉండగా Jesus Christ మరణము ద్వారా మనం బ్రతికింపబడ్డాము. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనల్ని జీవింపచేసెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదువుకున్న కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో అనేక మాటలు, సుదీర్ఘంగా మాట్లాడవలసిన అనేక మాటలు అందులో మనం చదువుకున్నాం. కానీ క్లుప్త సందేశంలో భాగంగా అందులో ఒకే ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే మీరు మృతులై ఉండగా. మన ప్రధాన అంశం Jesus Christ వారు మరణము ద్వారా మానవాళికి కలిగిన ఫలితాలు, మానవాళికి కలిగిన ప్రయోజనాల్ని మనం ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అనేక అంశాలు ధ్యానం చేసుకోవటం మనకు సమయం కాదు, కానీ ఒకే ఒక మాట, మీరు మృతులై ఉండగా. మన స్థితి మనం చచ్చిపోయిన స్థితి. మరియు దేని ద్వారా మనం చచ్చిపోయిన స్థితిలో ఉన్నామంటే మన అపరాధముల వలన చచ్చిపోయిన స్థితిలో ఉన్నాం. ఆ మాటనే 13వ వచనంలో మనం చదువుకున్నాం. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో, మరియు అపరాధముల వలనను. మానవాళి ఏని ద్వారా చనిపోయారు అంటే శారీరకంగా ఉండే లోపల ప్రాణమని కాదు, కానీ అక్కడ ఆత్మీయంగా మనం గ్రహించినట్లయితే మనము చచ్చిన స్థితిలో ఉండిన వారు. ఏ విధంగా చచ్చిన స్థితిలో ఉండిన వారం అంటే, దేని ద్వారా మనము చచ్చిన స్థితిలో ఉన్నామంటే మన అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక యుండుట వలన మీరు మృతులై ఉండగానే మాటని 13, 15 కలిపి ఉన్నాయి ఆ వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. 13, 14, 15 కలిపి ఉన్న వచనాల్లో మరియు అపరాధముల వలన మనము మృతులై ఉండగా క్రీస్తు మనల్ని తిరిగి బ్రతికించటానికి ఆయన మరణించాడు.
ఈ మాటలు చాలా చాలా మాటలు బైబిల్ గ్రంథంలో మనం గ్రహించవచ్చు. ఒకటి, మీరు ఆయన కృపను ఎరుగుదురా? ఆయన ధనవంతుడైయుండియు మన దరిద్రతను తీసివేయటానికి ధనవంతుడైన దరిద్రుడై మనల్ని ధనవంతులు చేశాడు. మనము శాపగ్రస్తులమై ఉంటుండగా మనల్ని శాపము నుండి విడిపించటానికి పవిత్రుడు శాపమై మన శాపాన్ని విడుదల పొందించాడు. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మనం మృతులై ఉండగా ఆయన మృతి పొందాడు. తిరిగి మనల్ని బ్రతికించటానికి ఆయన మృతి పొందవలసి వచ్చింది, ఆయన మరణించవలసి వచ్చింది. దీనికి సంబంధించిందే మనం తరచుగా చాలాసార్లు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, దేని ద్వారా మానవుడు లేదంటే ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనము దేని ద్వారా మనము చచ్చిన స్థితిలో ఉన్నామంటే అపరాధముల వలన పాపముల వలన మనము చచ్చిన స్థితిలో ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించను. ఆయన మనల్ని బ్రతికించాడు. మనం మృతులై ఉండగా ఆయన బ్రతికించాడు. మన అపరాధముల చేత చచ్చిపోయి ఉండగా మనల్ని ఆయన బ్రతికించాడు. మనం చేసిన పాపముల ద్వారా మనం చచ్చిపోయి ఉండగా ఆయన మనల్ని బ్రతికించాడు. ఇక్కడ చదువుకున్న మాటలో కూడా మీరు మృతులై ఉండగా. ఈ ఉదయకాలమందు దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి అంటే, ఒకప్పుడు మనం మృతులై ఉండిన స్థితి మనది. అపరాధముల చేత మృతి పొందిన స్థితిలో మనం ఉన్నాం. పాపముల చేత మృతి పొందిన స్థితిలో మనం ఉండిన వారం. అలాంటి మనల్ని తిరిగి బ్రతికించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మ్రాను మీద కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన చనిపోయి తిరిగి లేచుట ద్వారా చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన విమోచించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మన పాపములన్నీ తుడిచివేసి మనల్ని పరిశుద్ధులుగా చేర్చి మనల్ని విమోచించి మనల్ని విడుదల కలిగించి పాపపు మరణ బంధకములో ఉన్న మనల్ని ఆయన విడుదల కలిగించాడు. ఇప్పుడు మనము సజీవుల లెక్కలో ఉన్నాము, జీవింపబడిన స్థితిలో మనం ఉన్నాము. యేసు ప్రభు రాకడలో మనం ఎత్తబడినప్పుడు సదాకాలం మనం మృతి పొందిన స్థితిలో యుగయుగాలు మండే అగ్నిగుండంలో మనం పడకుండా సదాకాలం ప్రభుతో జీవింపచేసే స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి ఆయన మరణం మనం బ్రతికించబడ్డాం. ఆయన చనిపోయి తిరిగి లేచుట మనం కూడా చనిపోయిన స్థితిలో తిరిగి మనం బ్రతికించబడ్డాం. కాబట్టి Jesus Christ మరణం మనల్ని బ్రతికించింది. అట్టి స్థితిని ఉదయకాలం అందు జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ మరణం మమ్మల్ని మరణించిన స్థితిలో ఉన్న మమ్మల్ని మీరు బ్రతికించింది నాయన. అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామన స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.